Praise the Lord. ప్రభుకి మహిమ కలుగునుగాక. ఈరోజు శుభదినం, మంచి రోజు, మంచి వాగ్దానం ప్రభు మీతో మాట్లాడబోతున్నాడు. ఈరోజు ఒక ప్రత్యేకమైన దినం, ఫాదర్స్ డే అని అన్నాను. ఈ లైవ్ చూస్తున్న ఇది వాగ్దానం ఉంటున్న బిడ్డలు, తండ్రులైన వారందరికీ ఫాదర్స్ డే, తండ్రుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆయుస్సు, ఆరోగ్యాన్ని, ఆనందాన్ని, ఆహ్లాదకరమైన ఆధ్యాత్మిక సంబంధమైన కృపను దేవుడు మీకు కలగజేయనుగాక. రెండవది, ఈరోజు ట్రినిటీ డే అని అన్నాను. అనంటే ఇది ఆర్సీఎం వారు పెట్టారని. గతించిన ఆదివారం పెంతెకోస్తు పండుగ జరిగింది. మరుసటి ఆదివారాన్ని ట్రినిటీ అనగా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దినం అని నాకు అర్థమైంది. ఆదివారం తండ్రి వాగ్దానం పరిశుద్ధాత్మ దేవుడిని పంపిస్తాడని కనిపెడితే యేసు పంపాడని. ఇక్కడి నుంచి ఇంకా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నడిపింపుల ఆరాధనలు జరుగుతున్నాయని ఆ రోజుల్లో భక్తులు పెట్టుండాలి. ఈ సండే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ డే అంటే ఈ రోజనే కాదు, ప్రతిరోజు ఇంక ప్రతి అది స్టార్ట్ అయింది అపోస్తుల కాలంలో అని పెద్దలు చెప్పారంటే ఈ రోజు రెండు ప్రత్యేకమైనటువంటి దినాలు ఉన్నాయన్నమాట అండి. మంచిది, ఈ దినం శుభదినం, ప్రభుతో గడుపుదాం, వాగ్దానాన్ని చదువుకుందాం, లేదా దేవుని వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలోంచి కీర్తనలో 103వ కీర్తన 13వ వచనాన్ని చదువుకుందామా రండి. తండ్రి తన కుమారులు ఎడల జాలిపడినట్లు యెహోవా యందు భయభక్తులు గలవారి ఎడల జాలిపడును. ఏంటి ఈరోజు ఒక చక్కటి మాట అంటే, తండ్రుల దినోత్సవం కదండి. అక్కడ రాయబడి తండ్రి అట తన కుమారుడు ఎడల జాలి పడతాడట. ప్రతి తండ్రి బిడ్డల మీద జాలి పడతాడు, ఎందుకు పడ్డావు? కానీ పరలోకమందున్న తండ్రి కూడా జాలి పడుతున్నాడు. ఎవరి మీద? తన యందు ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో వారి మీద జాలి పడుతున్నాడట. ఈరోజు జాలి పడుతున్న శరీర సంబంధమైన తండ్రి ఏమంటే, లేకపోతే దేవుడు మన మీద జాలి పడుతున్నారు. మరి నీవు ఆ జాలి నీలో ఉందా? నీ పిల్లలు ఎడల, నీ పిల్లలు కూడా నువ్వు తండ్రివే కదా. ఈరోజు ప్రభు చెప్తున్న మాట, దేవుడే నీ మీద జాలి పడుతున్నాడు, నీ తండ్రి జాలి పడుతున్నాడు. నువ్వు దేవుడి మీద జాలి పడమని కాదు, కానీ నీ తండ్రి వృద్ధుడైపోయాడు.
నీ తండ్రికి పెద్ద వయసు వచ్చేసింది, ఆ తండ్రిని నీకు జాలి పడుతున్నావా? తండ్రిని కానీ శిక్షిస్తున్నావా? తిడుతున్నావా? తోలనాడుతున్నావా? బైబిల్ చెప్తున్న మాట, తండ్రిని దూషించి తల్లికి అపకీర్తి తెచ్చేవాడు కారు చీకట్లో అమ్మో ఏదో అవుతాడని రాయబడింది. నో, ఈ తండ్రులు దినోత్సవం రోజున ఒక శాలువ కప్పి లేకపోతే ఒక పువ్వుల దండ వేసినంత మాత్రాన సంతోషం కాదు. కానీ తండ్రులు మనం సంతోష పెడితేనే మనకి సంతోషం, జాలి, మన మీద ఆశీర్వాదం. ఈ విషయంలో ఉంటుంది ఆరాధ్య మొదటి వచనంలో, తల్లిదండ్రులు సన్మానించండి, అప్పుడు నువ్వు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు అవుతావని. నీ తండ్రిని లేదా తల్లిని రోజు సన్మానం అనగా సంతోష పెట్టండి, వారిని ఏడిపించకండి, కళ్ళనీరు రానివ్వకండి. పెద్ద వయసు ఏదో ఒక చిన్న మాట అంటారు, తట్టుకునే కృప కావాలి. హెబ్రీలో ఉంటుంది, తండ్రి తనకిష్టమైన వారిని గద్దిస్తాడట, తన కింద ఉంటుంది శిక్షా ఫలము పొందుకొని ఉన్నారు అని అంటాడు. మళ్ళీ దగ్గ ఫలాన్ని మళ్ళీ తిరిగి తప్పకుండా ఇస్తారు. కాబట్టి ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, తండ్రి గారిని సంతోషపెట్టు. ఇప్పుడు వరకు నీ మీద జాలి పడ్డారు కాబట్టి పెద్దడో పెద్దదాని అయిపోయావు, ఏం రెక్కలు వచ్చినాయని తల్లిదండ్రులను దూషించావు గాక. నో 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 నో, శాపవచనాన్ని పలకట్లేదు కానీ పొందుకోవద్దు. అలాగని ఈరోజు తండ్రులు దినోత్సవాన్ని ఈరోజే పలకరించడం కాదు. ఉద్యోగాలను బట్టో పరిస్థితులను బట్టో ఒకవేళ దూరంగా ఉన్నా నీ తండ్రి ఎక్కడున్నా దూరంగా ఉంటే ఫోన్ చేయి, దగ్గరగా ఉంటే ఎల్లో పళ్ళు పొలం పట్టుకెళ్ళు, సంతోషంగా నింపండి. తండ్రిని పెంచడానికి వాటాలు వేసుకోకండి, సంతోషకరంగా తండ్రిని చూడండి, తల్లి వద్దని అనకండి, తల్లిదండ్రులు సంతోష పెట్టండి. అప్పుడు మీరు దీర్ఘాయుష్మంతులు అవుతారు. ఈ ఫాదర్స్ డే రోజున కృప మీకు సమృద్ధిగా కలగాలని పరలోకపు తండ్రిని కూడా సన్మానించాలి. ఎస్, మూడోది ఆత్మ సంబంధమైన తండ్రి, అతని ఆత్మీయ తండ్రి దైవజనుడు సన్మానిస్తే దేవుని జాలి, ఎస్, దేవుని కరుణప్పుడు నీ మీద తప్పకుండా వస్తుంది. అటువంటి కృప మీరు పొందాలని, మీరు ఆడపిల్లలైనా మగపిల్లలైనా ఏ పిల్లలైనా తండ్రిని సంతోష పెడతారని, వారి యొద్ద నుంచి కృప పొందుకుంటారని మనసారా కోరుకుంటున్నాను. కాల్సిన ఎందుకు మోకరించి పొందుకుందామా? మహాగణుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈరోజు చక్కగా మాట్లాడారు ఫాదర్స్ డే అని.
ఈ దినవేళలో ఆదివారం రావటం ఆశీర్వాదకరం. పరలోకపు తండ్రి నీ పాదాల దగ్గరికి వచ్చి, తల్లిదండ్రులతో కుటుంబంగా వచ్చి, ఆత్మీయ తండ్రి ప్రార్థన ఆశీస్సులు తీసుకుని నీ సన్నిధిని అనుభవిస్తూ భయభక్తులు కలిగిన వారిని జాలిపడినన్నారు. నీ జాలి ప్రతి బిడ్డ మీద ఉంచండి, ప్రతి బిడ్డ మీద ఉంచండి. మహిమ పొందండి, ఘనత పొందండి. యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ సన్నిధి సదా తోడై ఉండును గాక. ఆమేన్.